నమస్తే sir, welcome to 3TV. Sir, ఈ అమరావతిలో భూసేకరణ మళ్ళీ మొదలైంది అని వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో అప్పుడు టీడీపీ హయాంలో 35,000 ఎకరాల భూమిని సేకరించారు. మళ్ళీ ఇప్పుడు 45,000 ఎకరాల భూమిని సేకరిస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇది వర్కౌట్ అయ్యేదేనా?
అంటే ప్రభుత్వాలు కూడా భూదాహంతో తప్పించిపోతాయనేది ఇది ఒక ఉదాహరణగా చెప్పాలి. అసలు 2014 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఒక ఏడాది కాలంలోనే అమరావతిని రాజధానిగా నిర్ణయించుకోవడం, భూ సమీకరణ చేయడం, భూసేకరణ అంటే మళ్ళీ 2013 యాక్ట్ ప్రకారం చాలా పెద్ద మొత్తంలో రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెట్టాలి. అందువల్ల భూ సమీకరణ అంటే ఒక రకంగా డెవలప్మెంట్ మోడల్. అంటే మీరు ఒక 10 ఎకరాలు భూమి ఇవ్వండి మాకు, మీకు మళ్ళీ 3 ఎకరాల భూమి వెనక్కి ఇచ్చేస్తాం, 7 ఎకరాల్లో అభివృద్ధి చేస్తాం. అంటే ఎకరాల లెక్కన కాకుండా గజాల లెక్కన ఇస్తామని చెప్పేసి వాళ్ళకి డెవలప్ చేసిన భూమి ఇస్తాము, దాని విలువ పెరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం సేకరించింది. అంటే పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వానికి భూమి వస్తుంది. ఆ డెవలప్మెంట్ మోడల్లోనే మనకి బిల్డర్స్ డెవలప్మెంట్ చేస్తారు చూస్తారు, ఆ తరహాలో
డెవలప్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ మోడల్.
ఒప్పుకుంది. చాలా గొప్ప పథకం ఇది నిజానికి. ఎందుకంటే భూసేకరణ అనేది చాలా కాస్ట్లీయెస్ట్ అయిపోయింది, ప్రజలంతా ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఇది అంటే పరస్పరం ప్రయోజనం, ఇద్దరికీ ప్రయోజనం, అటు రైతులకి ప్రయోజనము, భూమి ఇవ్వడం వల్ల భూమి విలువ పెరుగుతుంది, అద్భుతమైన నగరంలో తాము భాగస్వామ్యం అవుతారు, ప్రభుత్వానికి పైసా ఖర్చు పెట్టకుండా భూమి వస్తుంది. చాలా మంచి మోడలు, నిజానికి అప్రిషియబుల్ మోడల్. అంతేకాకుండా ఇక్కడ మనకి క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ లేకుండా కూడా కేంద్ర ప్రభుత్వం మినహాయింపించింది. ఎందుకంటే ఈ భూమిని అమ్ముకుంటే కనుక, ఒకవేళ వాళ్ళకి వచ్చినటువంటి స్థలం ఉంటుంది, ఆ స్థలాన్ని అమ్ముకుంటే కనుక దాని మీద క్యాపిటల్ గెయిన్స్ కట్టాల్సి ఉంటుంది. కానీ ఆ మినహాయింపును కూడా ఇచ్చారంటే రైతులకి చాలా ప్రయోజనం కల్పించారు. అది మళ్ళీ 2019 లోపలనే నిజానికి ఆ ప్రాజెక్టు ఒక దశకి రావాలి, కుదరలేదు. చంద్రబాబు నాయుడు ఆశించింది డిజైన్ల దశలోనే ఆగిపోవడం, కొన్ని నిర్మాణాలు మాత్రమే సగం సగంలో ఆగిపోవడం, తాత్కాలిక సచివాలయం, తాత్కాలికమైన హైకోర్టు, ఇవన్నిటితోటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావడంతో పొలిటికల్ డెసిషన్ తీసుకుని అసలు ఇది రాజధాని కాదు, కేవలం అసెంబ్లీకే పరిమితం చేస్తామంటూ అనడంతో మొత్తం అంతా కూడా వ్యవస్థ అంతా అస్తవ్యస్తం అయిపోయి చాలా గందరగోళం నెలకొంది.
చిన్న
ప్రభుత్వాలు దీర్ఘకాల వ్యూతో దృష్టితో ఉండాలి, కానీ టెంపరీగా తమ పొలిటికల్ మోటివ్స్ తోటి ఆచరించడం వల్ల అధ్యాపతింది. మళ్ళీ ఈయన అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా వేగవంతంగా నిజానికి ప్రపంచ బ్యాంకును ఒప్పించారు, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకును ఒప్పించారు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు హామీలు ఇస్తున్నాయి, సింగపూర్ కన్సార్టియం తోటి మళ్ళీ అక్కడ పనిచేస్తారు. చాలా చాలా అద్భుతమైనటువంటి నిజానికి ఈసారి రియలైజేషన్ చంద్రబాబు నాయుడికి ఈ 5 ఏళ్ళలో మనం చేయకపోతే కనుక భవిష్యత్తు అనేది లేదని క్లారిటీ వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే ఈ రాజధాని పూర్తి అవ్వాలి, ఎప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉండదు. అంతవరకు మెచ్చుకోవాల్సినటువంటి విషయమే. కానీ అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. ఎందుకంటే కృష్ణానది తీరంలో ఉన్న ఈ ప్రాంతము సారవంతమైన భూమి, చాలా అద్భుతమైనటువంటి పంటలు, అంటే ఆహారానికి కూడా ఆహార భద్రతకు పూచీకత్తు ఇచ్చేటటువంటి భూమి. అటువంటి భూమిని ఈ కేవలం 35,000 ఎకరాలు సేకరిస్తే చుట్టుపక్కల ఉండే ఒక 60,000 ఎకరాలు కూడా వ్యవసాయం కాకుండా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలకి రైతులు కేటాయించేసుకున్నారు. అంటే అద్భుతమైనటువంటి పంటలు పండేటటువంటి ప్రాంతాన్ని వినియోగించడం ఏంటి, పర్యావరణం ఇబ్బంది పడదా అనేటటువంటి గతంలోని విమర్శలు వచ్చినాయి. ఈ 30,000ని ఇంకా సద్వినియోగం చేయలేదు. 30,000ని సద్వినియోగం చేసి పూర్తి స్థాయిలో భూమిని చాలా పరిమిత వనరులను అపరిమితంగా వాడుకోవాలి. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త ప్రాజెక్టులు మొదలవడంతో చుట్టుపక్కల ఉన్న రైతుల్లో కూడా ఒకటి ఏంటంటే తమ భూములకి విలువ పెరుగుతుంది, ఇక్కడ ఏదైనా కొత్త ప్రాజెక్టులు వస్తే ఇప్పుడు వ్యవసాయం చేయడం అనేది చాలా రిస్కీ ప్రాజెక్ట్.
తగ్గిపోయింది.
అందువల్ల సాధారణంగా వ్యవసాయ భూమి ఎంత ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో? సాధారణ వ్యవసాయ భూమి అయితే 50 లక్షలకు మించి ఉండదు. అదే ఈ రాజధానిలో భాగమైతే కనుక 5 కోట్లు 10 కోట్లు కూడా పలుకుతుంది.
10 లక్షలు.
అందువల్ల 10 రెట్లు పెరిగిపోతున్నప్పుడు రైతు వ్యవసాయం ఎందుకు చేస్తాడు? అందువల్ల కొంతమంది మా భూములు కూడా తీసుకోండి అడుగుతున్నారు. కానీ సహజంగా రాజధానిని కోర్ క్యాపిటల్ ఏదైతే ఉందో దీనిని డెవలప్ చేసి ఇక్కడ ఆ ప్రాజెక్టులు ఇవన్నీ చేసిన తర్వాత దాదాపు చాలా గ్రామాలు ఉన్నటువంటి 30,000 ఎకరాలు అంటే 15-20 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి రాజధానిని ఇప్పుడు కొన్నటువంటి ప్రాజెక్టులే కంప్లీట్ చేయకుండా ఇంకా కొత్త ప్రాజెక్టుల కోసం భూసేకరణ చేస్తాము అంటే అక్కడ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆహార భద్రతకి ఇబ్బందికరము. అంతేకాకుండా సహజ సిద్ధంగా డెవలప్మెంట్ అవ్వాల్సినటువంటి ప్రాంతాలను కూడా ప్లాన్లోకి తీసుకొచ్చేయడం వల్ల ప్రభుత్వ భూదాహం అది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఎందుకంటే ఫ్యూచర్ నిజమే, ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల RRR పెట్టి మీ చుట్టూ సేకరిస్తామంటే ఫ్యూచర్లో నిజానికి హైదరాబాద్ కోటి జనాభా ఉన్నారు కనుక రానున్న 10 ఏళ్ళలోని ఇంకో 25 లక్షలు 50 లక్షలు పెరుగుతారు కనుక ఖచ్చితంగా సేకరింత అవసరాలు ఉంటాయి.
అవసరం పడుతుంది.
కానీ అవసరాలు ఉన్నాయి కనుక 100 ఏళ్ళ ముందే ఇప్పుడు అక్కడ ఉండేటువంటి రాజధానిలో ఒక 10 లక్షల జనాభా రావడానికి ఒక 20 ఏళ్ళు పడుతుంది అని అంచనా. అటువంటి అప్పుడు ఆ రాజధాని అవసరాలు ఇంకా ఎక్కువ ఉన్నాయి అంటూ చుట్టూ అంతా భూమి ప్రభుత్వాధీనంలోనే పెట్టుకుంటాము అనేటటువంటిది ఆలోచించుకోవాల్సింది. అంతేకాకుండా ప్రభుత్వానికి అంతటి అవసరాలు, అంతటి నిధులు సమీకరించే సామర్థ్యం, ఒకవేళ ప్రాజెక్టుకి ఖాళీ స్థలాలు పెట్టి నిజానికి 2014లో సేకరించినటువంటి ఈ భూముల్ని 2024 వరకు అంటే 10 ఏళ్ల పాటు ఎటువంటి పంటలు లేకుండా వట్టిపోయినటువంటి భూముల కింద వదిలేశారు. 10 ఏళ్ల పాటు సారవంతమైనటువంటి భూముల్లో పంట లేకపోతే ఎంత ఉత్పత్తి దెబ్బతిని ఉంటుంది అంటే ఇమ్మీడియట్గా చేయగలుగుతారు.
చాలా నష్టం.
ఇప్పుడు 44,000 ఎకరాలు 45,000 ఎకరాలు సేకరిస్తే మళ్ళీ దాన్ని ఎంతకాలం పాటు పంటలు లేకుండా అలాగా ఖాళీగా వదిలేస్తారు?
ఏమేమి అవసరాలు కేటాయిస్తారు ఇప్పుడు పండుతున్నటువంటి పంటల్ని వదిలేసుకుని? అందువల్ల ఒక తప్పుడు అంచనాతోటి భూదాహంతో ప్రభుత్వాలు కూడా భూదాహానికి పాల్పడతాయి అనే దానికి ఒక ఉదాహరణగా ఈ ఆలోచనలు చూడాలి. ఇంకా ఏమీ ఒక కొలిక్కి రాలేదు, కానీ చర్చలు ఆ దిశలో ముందుకు కదులుతున్నారనే చెప్పాల్సి ఉంటుంది. అది ఖచ్చితంగా అవసరాలను మించి చాలా, అంటే ఒక 100 ఏళ్ళు 150 ఏళ్ళు అవసరాలు దృష్ట్యా పెట్టుకుని తీసుకున్నంతగా ఉంది. ఎందుకంటే ఈ రాజధాని అనేది కోర్ క్యాపిటల్ డెవలప్ అయితే అటు విజయవాడ, ఇటు గుంటూరు, ఇటు హైదరాబాద్ కూడా ఏర్పడితే రవాణా సౌకర్యాలకి అన్నిటికీ కూడా ఆ ప్రాంతం సరిపోద్ది. ఇంకా రాజధానికి సంబంధించినటువంటి విస్తరణ అనేది అవసరం ఉండదు. ఎందుకంటే ఆ రెండు క్యాపిటల్స్, అక్కడ ఉండేటువంటి రెండు నగరాలు హైదరాబాద్ నగరానికి లింకప్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని రకాల వసతులకి కానీ రవాణాకి కానీ అన్నిటికీ సరిపోతుంది. కానీ ఇంకా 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 అని ముందుకెళ్ళడం వల్ల ఆల్మోస్ట్ గుంటూరు జిల్లాలో సగం ప్రాంతం అనేది రాజధాని అయిపోతుంది. అంటే అది చాలా విలువైనటువంటి భూమి, కృష్ణానది జలాలు ఉన్నటువంటి భూమి. బిల్డింగ్స్ ఎక్కడైనా కట్టొచ్చు, మెట్ట ప్రాంతాల్లో కట్టొచ్చు, కొండల మీద కట్టొచ్చు ఇప్పుడు ఉన్నటువంటి వసతుల దృష్ట్యా. కానీ పంటలు అన్ని చోట్ల పండించలేం.
పంట పండించడం.
ఆ పంటలు పండించే సారవంతమైన భూమిని తీసుకోవడం అనేది ప్రభుత్వం యొక్క తప్పుడు ఆలోచనగానే మనం చెప్పాలి.
ఓకే.